హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మన వీడియో వచ్చేసి అయితే ఈరోజు సప్త శనివారాల వ్రతంలో 5వ వారం అనమాట. నాకు 5వ వారం కంప్లీట్ అవ్వకముందే అద్భుతం అయితే జరిగిందనమాట. సో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. అస్సలు ఊహించలేదు ఇట్లా జరుగుతుంది అనేసి అయితే. సో అదేంది అనేది అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను దేవుణ్ణి అలంకరించుకోవడానికి అయితే ఫస్ట్ అయితే ముగ్గు వేసేసుకున్నాను, కింద నీట్గా క్లీన్ చేసుకొని. తర్వాత వచ్చేసి పీఠం వేసుకొని పీటకి పసుపు రాసి మళ్ళీ బియ్యం పిండితో ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. తర్వాత వచ్చేసి వైట్ టవల్ అయితే పరిచేసుకున్నాను. సో దేవుడి ఫోటో తర్వాత పెట్టుకుంటాను. ఇక్కడైతే పిండి దీపాల కోసం అయితే పిండి అయితే తడుపుకుంటున్నాను అనమాట. కొంచెం నానుతుంది కదా అప్పటి వరకు అనేసి పిండి అయితే తడుపుకుంటున్నాను. సో ఎవరు కూడా ఇట్లా జరుగుతుంది అనేసి అయితే అస్సలు అయితే ముందే ఊహించరు, నేను కూడా ఊహించలేదనమాట. ఇలా జరిగినందుకైతే చాలా అంటే చాలా సంతోషంగా అయితే అనిపించింది. వేరే వాళ్ళు చెప్తూ ఉంటే ఏదో చెప్తున్నారులే అలా జరుగుతుందా అనేసి అయితే అనుకున్నాను. కానీ నా వరకు వచ్చే వరకు అయితే తెలియలేదు. అది విషయం అనేది జరిగితే ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత ఆనందంగా అనిపిస్తుంది అనేసి అయితే నా వరకు వచ్చే వరకు అయితే అర్థం అవ్వలేదన్నమాట. ఇక్కడైతే మంచిగా పిండి దీపాల కోసం అయితే పిండి తడిపేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, వాటికన్నింటికి కూడా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో బొట్టు లేకుండా అయితే మనం దీపం వెలిగించకూడదనమాట. అందుకోసమని గంధం మరియు కుంకుమతో అయితే బొట్లు పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఎక్కువ పూజ ఐటమ్స్ అయితే ఎక్కువ ఏం యూజ్ చేయట్లేదు అనమాట. చెంబులో అయితే వాటర్ పెడుతున్నాను. అదేవిధంగా ప్రమిదలకి దీపాల కోసం ప్రమిదలు అయితే పెట్టేసుకున్నాను. చాలామంది అడుగుతున్నారు ప్రమిదలు, పెద్ద ప్రమిదలు అయితే చాలా బాగున్నాయి అక్క, ఇత్తడివా అనేసి అడుగుతున్నారు. అవునండి, అవి ఇత్తడివే. సో నేను వచ్చేసి ఇక్కడ షాప్లోనే తీసుకున్నాను, మేము ఉండే సైడ్ అయితే. సో ఏంటి అద్భుతం అనేసి అనుకున్నారు కదా, సో ఇప్పుడైతే చెప్పేస్తున్నాను అనమాట. ఈ పటం అనమాట. ఏంది ఫోటోకి పోయి ఇంత సంతోషపడుతున్నారా అనేసి అయితే అనుకోకండి. నాకు ఇది తిరుపతి నుండి అయితే వచ్చిందనమాట ఈ ఫోటో. మరి అది కూడా శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు అయితే దేవుడైతే మా ఇంటికి వచ్చిండు. సో అందుకైతే నేను చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయినా. అది కూడా శుక్రవారం రోజు మరియు వరలక్ష్మి వ్రతం రోజు రావడం అనేది చాలా అంటే చాలా విశేషంగా అయితే భావిస్తున్నాను. సో అందుకే 5వ వారాలు కంప్లీట్ అవ్వకముందే దేవుడైతే మన ఇంటికి వచ్చేసింది కాబట్టి 5వ వారం అయితే మన ఇంటికి వచ్చిన దేవుడి ఫోటో పెట్టుకొని అయితే నేనైతే పూజ చేస్తాం అనుకున్నాను. అందుకే ఇక్కడైతే అదే ఫోటో ఓపెన్ చేసి 5వ వారం అయితే ఫోటో పెట్టుకొని అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. సో అందరూ అనేవాళ్ళు, నేను చూసిన వీడియోలలో ఏంటంటే మన పూజ కంప్లీట్ అయిపోయే వరకు ఏదో ఒకటి జరుగుతుంది అనేసి అయితే అన్నారనమాట. అంటే ప్రసాదం కానీ లేదంటే ఎవరైనా చుట్టాలు కానీ ఇంటికి వస్తారు భోజనానికి, వాళ్ళ రూపంలో దేవుడే మన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తారు అనేది అయితే నేను విన్నాను. కాకపోతే నా విషయంలో జరుగుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్టే చేయలే అనమాట. వాళ్ళు వెళ్ళిన విషయం కూడా తెలియదు మాకు. మాకు తెలిసిన వాళ్ళైతే తిరుపతికి వెళ్ళారంట, పటం తెచ్చి ఇచ్చే వరకు కూడా మాకు తెలియదు అనమాట.
సో ఫ్రైడే రోజు స్వామివారు అమ్మవారు కలిసి వచ్చినందుకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. అదైతే మాటల్లో చెప్పలేను. అది ఏదైనా కూడా మనం చేస్తే మన సొంత ఎక్స్పీరియన్స్ అయితేనే అది ఏదైనా కూడా మనకు అర్థమవుతుంది అనమాట. ఎవరో చెప్పింది వింటే అయితే మనకు అర్థం అవ్వదు. ఎవరిదో విషయం ఎందుకు వేరే వాళ్ళు చెప్తుంటే నేనే అనుకున్నాను, నిజమా అట్లా జరుగుతుందా ఏదో చెప్తున్నారు వాళ్ళు అనేసి అయితే అనుకున్నాను. కానీ నా వరకు వచ్చిన తర్వాతనే నాకు అర్థమైందనమాట. సో ఎవరికన్నా శని ప్రభావం అట్లా నడుస్తుంది అనుకునే వాళ్ళైతే తప్పకుండా అయితే ఈ పూజ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో శనిని దూరం చేయగలిగే శక్తి వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఉందన్నమాట. అందుకోసమని తప్పకుండా మీరు చేసుకోండి. కొంతమందికి ఉంటుంది కదా ఏళ్ళ నాటి శని, అర్ధాష్టమ శని, అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా అయితే చేసుకోండి. పిండి దీపాలు వెలిగియడం అనేది చాలా అంటే చాలా మంచిదంట. మనం పూజ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అయితే తెలుస్తాయి అన్నమాట. నాకైతే ఫస్ట్ ఏం తెలియదు, పూజ చేయడం స్టార్ట్ చేసిన తర్వాతనే ఒక్కొక్కటి అన్నీ అయితే తెలుస్తున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే వస్త్రం నేనే ప్రిపేర్ చేసి స్వామివారికి అయితే వేస్తున్నాను అనమాట. నేను షాప్లో అయితే కొనుక్కురాలేదు, నేనే రెడీ చేసి అయితే వేస్తున్నాను. సో ఇంకోటి వచ్చేసి శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ చేయడం అనేది కూడా చాలా విశేషం అంట. అంటే శనివారం పూజ అనేది నాకు తెలియకుండానే నేను చేసేసుకుంటున్నాను, దానికి కూడా చాలా ఆనందంగా అయితే అనిపించింది. సో ఒక అద్భుతం అయితే స్వామివారు మా ఇంటికి రావడం అని చెప్పినాను కదా ఇంతకుముందు. ఇంకొకటి వచ్చేసి సాటర్డే రోజు మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చిరనమాట. అనుకోకుండా వాళ్ళు వస్తారని కూడా అనుకోలేదు, వస్తారని కూడా తెలియదు. సో ఆ రోజు నైట్ అయితే చుట్టాలు అయితే వచ్చారు. ఆ రోజు వాళ్ళందరూ మా ఇంట్లోనే భోజనం అయితే చేసారనమాట. సో ఇది కూడా ఒక అద్భుతమే అని చెప్పుకోవచ్చు. నాకైతే రెండు ఒకటేసారి జరిగినాయి అనమాట. ఇదైతే 5వ వారం కంప్లీట్ అవ్వకముందే జరిగింది. అవన్నీ అయితే ఫోటో అవన్నీ అయితే 5వ వారం అయ్యేలోపే వచ్చినాయి. నేను అదే ఫోటోతో అయితే 5వ వారం పూజ అయితే చేసిన అనమాట. సో చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. మరి మీకు ఎట్లా అనిపించింది? నా మాటలు చూస్తే నిజమని అనిపిస్తుందా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకైతే రెండు కూడా ఒకటేసారి జరిగినాయి అనమాట. చూడాలి మరి ఇంకా మిగిలి ఉన్నాయి కదా ఇంకొక 3 వారాలు అయితే, 3 వారాలు అయ్యేలోపు ఇంకేం జరుగుతుంది అని అయితే మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నాను. మంచి జరగాలని అయితే దేవుణ్ణి కోరుకుందాము. నా తరఫున మీరు కూడా కోరుకోండి, నా కోరిక నెరవేరాలని కూడా అందరు అనుకోండి. సో ఇక్కడ వచ్చేసి అయితే పిండి దీపాలకైతే నామాలు పెట్టుకుంటున్నా అనమాట. బొట్లు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను పిండి ఫస్టే తడిపి పెట్టుకున్నా కాబట్టి దీపాలు అనేది మంచిగా వస్తున్నాయి అనమాట. ఎక్కడ కూడా చీలికలు అట్లా రాకుండా. మీరు కూడా ఒకవేళ చేసినట్టయితే తప్పకుండా అదే విధంగా చేయండి. ఎంబడే మనం పిండి కలుపుకోగలని చేస్తే అంత నీట్గా అయితే రావన్నమాట.
అందుకోసమని చాలా సింపుల్గా ఈ విధంగా అయితే చేసేసుకోండి. అది పెట్టాలి ఇది పెట్టాలి అని కాకుండా మనం భక్తితో శ్రద్ధతో పూజ చేసినట్టయితే దేవుడు తప్పకుండా మన పూజనైతే తీసుకుంటాడు ఫ్రెండ్స్. అదైతే నాకైతే చాలా అంటే చాలా మంచిగా అయితే అర్థమైందనమాట. నేను అనుకోలేదు కూడా చెయ్యాలి అనేసి అయితే. కొంతమంది ఏమో 2-3 నెలల నుండి అనుకుంటున్నాము కానీ అవ్వట్లేదు చేయడానికి అని చెప్తుంటే కూడా విన్నాను. బట్ నేనైతే అనుకోలేదు చెయ్యాలని. సడన్గా ఈ వారం ఈ సాటర్డే అనుకున్నాను, నెక్స్ట్ వీకే స్టార్ట్ చేసేసిన అనమాట. సో అది కలిసి రావడం కూడా ఒక విశేషమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అట్లా అనుకోగానే అట్లా అయితే కుదరదు కదా, లేడీస్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఎంబడెంబడే అనుకోగానే కూడా కుదరదు. నాకైతే కుదిరిపోయిందనమాట, అన్నీ కూడా కలిసి వచ్చినాయి మంచిగా. సో అదేవిధంగా అయితే నేనైతే మంచిగా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఏది ఏమైనా మంచి అయితే జరిగిందనమాట. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్. సో మీరు ఉన్నంతలో ఏం లేకపోయినా ఉత్తి పిండి దీపాలు వెలిగించుకొని అయితే పూజ చేసుకోమని అయితే నేను చెప్తున్నాను. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా అయితే చెప్తున్నాను. అన్నీ పెట్టుకోవాలి అన్నీ తేవాలి అనేసి అయితే అస్సలు ఆలోచించకండి. మీరు ఉత్తి పిండి దీపాలు వెలిగించినా కూడా దేవుడు మీ కోరికనైతే నెరవేరుస్తాడనమాట. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, పదే పదే ఎన్నిసార్లు చెప్తావక్క అనేసి అయితే అనుకోకండి. అంటే ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నాకు పూజ అయిపోకముందే నాకైతే నమ్మకం వచ్చిందనమాట చాలా. సో అందుకోసమని ఇన్నిసార్లు చెప్తున్నా, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో నా వల్ల అనేసి అయితే నా ఆశ అనమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా పూలతో అయితే అలంకరించుకున్నాను. మీరు చూస్తున్నా కూడా మీకు తెలిసిపోతూ ఉంటుంది. నేను 4 వారాల వరకు అయితే వేరే ఫోటోలు పెట్టి అయితే పూజ చేశాను. ఈ 5వ వారం వచ్చేసి ఈ ఫోటో పెట్టి అయితే పూజ చేస్తున్నా అనమాట. సో మరి మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చెయ్యండి. నేను వచ్చేసి ఇక్కడ నూనెతోంటే వెలిగిస్తున్నాను. అంటే నేను చూసుకోలేదు, నెయ్యి లేదనే విషయం చూసుకోకుండా అయితే అప్పుడే చూసుకున్నాను. అందుకోసమని నూనె పోసి అయితే దీపాలు కూడా వెలిగిస్తున్నాను అనమాట. అంటే మనం మామూలుగా ప్రమిదల్లో పెట్టేవి అదేవిధంగా పిండి దీపాలు వీలైనంత వరకు పిండి దీపాల్లో నెయ్యి పోసి వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఈ వీక్ అయితే నాకు కుదరలేదు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపిస్తున్నారో స్వామివారు. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఇలాగా ఉండాలని కోరుకుంటున్నాను. నా తరఫున మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. అందరికీ అయితే మంచి జరగాలని ఆశిస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఈ పూజ విధానం అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేను మంచిగా పిండి దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. అంత ఫాస్ట్గా ఎట్లా వెలుగుతున్నాయి అనే కామెంట్ కూడా వచ్చిందనమాట నాకు. ఏం లేదండి, మనం ఒత్తులేసి ఆయిల్లో తడిపిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం అనేది కొనలకైతే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా తొందరగా వెలిగిపోతాయి. అందుకోసమని కొంచెం పచ్చకర్పూరం అయితే కొనల దగ్గర వేయాలి. ఎందుకంటే 7 ఒత్తులు వేసినాం కాబట్టి ఎక్కువ లావుగా ఉంటుంది కదా, అందుకోసమని తొందరగా వెలగదు. అందుకోసమని కొంచెం కర్పూరం వేసుకున్నట్టయితే తొందరగా వెలుగుతాయి దీపాలు అనేది. నేనైతే నాకున్నంతలో ఈ విధంగా అలంకరించుకొని పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి మంచిగా అనిపించింది అనే విషయం అయితే చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా చాలా ఆనందంగా అయితే ఉన్నాను. ఏం చెప్పాలన్నా కూడా నాకు మాటలు అయితే రావట్లేదు అనమాట. ఏం చెప్పాలనేది కూడా అర్థం అవ్వట్లేదు. అసలు నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకే తెలియట్లేదు. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. సో ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేను కూడా ప్రసాదాలు అయితే ఎక్కువ ఏం పెట్టట్లేదు దేవుడి దగ్గర. పానకం, వడపప్పు, చలివిడి, ఒక ప్రసాదం ఏదో ఒకటి చేసి పెడుతున్నాను. అదేవిధంగా పళ్ళు, కొబ్బరికాయ పెడుతున్నాను అనమాట. సో శని ప్రభావం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, వాళ్ళకి తొందరగా విముక్తి అనేది వస్తుంది అనేసి అయితే నేను విన్నాను. మనం వెంకటేశ్వర స్వామికి పూజించినట్లయితే అన్ని దేవతలకి దేవుళ్ళకి పూజ చేసిన ఫలితం అయితే మనకు వస్తుందంట. ఈ విషయం నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. నమస్తే అండి, మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.